మహోన్నతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఐదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఫిలిప్పీ రెండవ అధ్యాయం ఐదో వచనం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మనస్సును గూర్చి అర్థమయ్యేటట్టుగా ప్రభువు తప్ప మనకు నేర్పించగలవారు ఎవ్వరు కాని ఈ లోకములో లేరు. ఆయన మాటలు శ్రేష్టమైనవి, స్పష్టమైనవి, మనస్సు వైపు మనలను నడిపించుచూ ఉన్నటువంటివి. ఆయన నోట నుండి వచ్చిన మాటలు సజీవమైనవి, శక్తివంతమైనటువంటివి. ఆనాడు ప్రధాన యాజకులను పరిసయ్యులను యేసుని పట్టుకొని వచ్చు నిమిత్తం కొంతమంది బంట్రౌతలను పంపినట్లుగా చూస్తున్నాము. అయితే వారు యేసును తీసుకుని రాలేకపోయారు. అంతేకాదు, ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవరునూ ఎన్నడూనూ మాటలే మాటలాడలేదని యోహాను సువార్త ఏడు నలభై ఆరులో మనము చూడగలము. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును గూర్చి ప్రస్తావించుటకు ముందుగా పౌలు పేర్కొనిన గొప్ప అంశములను మనము చూడగలిగితే, మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యాలను కూడా చూడాలి అని ఫిలిప్పీ రెండు నాలుగులో కూడా మనము చూస్తూ ఉంటున్నాము. యేసుక్రీస్తుకు కలిగి ఉండిన మనస్సు యొక్క విశిష్టత మనం ఆలోచించగలిగితే, అది వినయమైన మనస్సు, శ్రమను సహించు మనస్సు, విధేయత కలిగిన మనస్సు. ఇంకా చెప్పాలి అంటే అది మనందరికీ కూడా మాదిరికరమైనటువంటి మనస్సుగా కనిపిస్తూ ఉన్నది. క్రీస్తు యొక్క జీవిత చరిత్రను తెలియజేయు నాలుగు సువార్తలను మనము చదవడం ద్వారా ఆయన మనస్సు ఎటువంటిదో మనము తెలుసుకోగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవుని చేత సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకోగలిగాడు. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడిన మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నట్లుగా ఫిలిప్పీ పత్రికలో మనము చూస్తూ ఉంటున్నాము. ఇంత గొప్ప మనస్సు కలిగి ఉండిన క్రీస్తుకు లభించిన ఫలితము ఏమిటి అని చూడగలిగితే, సాతాను చేత ప్రేరేపింపబడిన జనులు పిలాతు ఎదుట సిలువ వేయమని గొప్ప గట్టి కేకలు వేయగలిగారు. ఇదే ఆ రోజున వారు వేసినటువంటి భయంకరమైనటువంటి కేకలు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మరణశిక్ష అనేది కూడా విధించబడగలిగాది. ఆత్మస్వరూపియగు దేవుడు ఆ రోజుల్లో మనము చూడగలిగినట్లయితే ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అతని యొక్క జీవితములో జరిగినటువంటి ఘోరమైనటువంటి కార్యము ఎంతటిదో మనము అర్థం చేసుకోవాలి. అయినను పరమతండ్రి అయిన దేవుని యొక్క మనస్సు ప్రతి దాని విషయములో కూడా ఆయన మనస్సు పూర్తిగా విధేయత చూపిన రీతిగా మనము చూడగలము. పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని యొక్క మోకాలు కూడా యేసుక్రీస్తు యొక్క నామములో వంగాలని, ప్రతి నాలుక కూడా తండ్రి అయిన దేవుని మహిమార్థమైన యేసుక్రీస్తుని ఒప్పుకొనుచు దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామము పైనామమునకు అనుగ్రహింపబడినని ఫిలిప్పీలోనే మనము చూస్తూ ఉంటున్నాము. ఇవన్నీ కూడా మన వాక్యరీతిగా చదవగలిగినట్లయితే ఆయన మనస్సు ఎంత మంచి మనస్సు మనకు అర్థమైపోతూ ఉన్నది. నీవు దేవుని కుమారుడవు, నీవు నీవు దేవుని కుమార్తెవు, నీవు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించాలనుకున్నటువంటి మనము విజయవంతంగా ముందుకు సాగిపోవాలి అంటే లోకము, శరీరము, సాతానుని మనం పూర్తిగా జయించినటువంటి వ్యక్తులుగా మనము కావాలి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, అందునిమిత్తమే క్రీస్తు యొక్క మనస్సును కలిగి ఉండాలని, అది మన జీవితానికి విజయాన్ని తెచ్చేటువంటి బలమైనటువంటి ఆయుధమని మనము గ్రహించవలసిన వారమై ఉంటున్నాము. ప్రభువు కొరకు శ్రమ పడుటను గూర్చి మనము ఎక్కడ కానీ మనము చింతించవలసిన పని లేదు. అపొస్తలుడైన పేతురు, పౌలు అను వారి ప్రస్తావాన్ని మనము చూడగలిగినట్లయితే క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సు ఆయుధముగా ధరించుకొనుడి అని మొదటి పేతురు నాలుగులో మనము చూడగలము. ప్రభువు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడు ఎవడు? మనమైతే క్రీస్తు మనస్సును కలిగిన వారమని మొదటి కొరింథీ రెండు పదహారులో కూడా మనము చూడగలము. ఈ రోజున దేవుని బిడలైన మన జీవితములో కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క మనస్సును మనము కలిగిన వ్యక్తులుగా మనం ఉండినట్లయితే తప్పనిసరిగా ఆయన యొక్క సమానుభవాన్ని మనము కలిగి జీవించి భూమి మీద పరమతండ్రిని మనము మహిమపరచగలుగుతాము. అటువంటి శ్రేష్టమైన జీవితాన్ని ఈ భూమి మీద మనము జీవిస్తూ పరమతండ్రిని మనము మహిమపరచువారుగా మనము ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు తండ్రి. అయ్యా, మీ యొక్క మనస్సు నా తండ్రి మేము కలిగి ఉండాలని మీరు మమ్మల్ని కోరుతున్నారు కాబట్టి నాయన, అటువంటి యొక్క మనస్సును మేము కలిగి జీవించి మిమ్మల్ని మహిమపరచనివ్వండి నాయన. మీ వాటలు వినుచున్న మీ ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దర్శించి నాయన మీ కృపతో మీరు బలపరచమని ప్రార్థిస్తుంటున్నా యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.